నేటి రాశి ఫలాలు. కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు నూతన కార్యక్రమాలు చేపట్టి అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే పాత మిత్రుల నుండి అందిన సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. సంఘంలో పేరు కలిగిన వ్యక్తుల నుండి అరుదైన ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అలాగే కన్యారాశి వారికి ఆదాయ మార్గాలు మరింత పెరుగుతాయి. ఇక దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ఇక ఈరోజు విలువైన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. ఈరోజు కన్యారాశి వారు బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది ఈరోజు. అలాగే ఉద్యోగస్తులు తమ పనితీరుతో ఉన్నతాధికారులను మెప్పించగలుగుతారు. కన్యారాశి వారికి మొత్తంగా చెప్పుకోవాలంటే ఈరోజు రాజయోగం అనేది కలుగుతుంది. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. ఇక విదేశీ యాన సూచనలు అయితే కనిపిస్తున్నవి. విదేశాలలో ఎవరైతే విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా స్థిర నివాసం ఎవరైతే ఏర్పరచుకుని ఉన్నారో వారికి మంచి అనుకూల ఫలితాలు కనబడుతున్నవి. క్రీడాకారులకు పేరు ప్రఖ్యాతులనేవి లభిస్తాయి. రాజకీయ నాయకులకు ఉన్నత పదవి యోగం అనేది కనిపిస్తుంది. ఇక ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో పెట్టుబడులలో లాభాలను గడిస్తారు. భూ క్రయ విక్రయాలలో అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారికి ప్రతి పనిలోనూ విజయమే సిద్ధిస్తుంది. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారికి ఆర్థిక వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. కొత్త వ్యక్తుల పరిచయం ఉత్సాహాన్ని ఇస్తుంది. శుభవర్తమానాలను అందుకుంటారు. బంధువులతో ముఖ్య విషయాలను సంభాషిస్తారు. నిలిచిపోయిన కార్యక్రమాలు సైతం పూర్తి చేయగలుగుతారు. ఈరోజు స్నేహితులతో ఏవైతే వివా విభేదాలు నెలకొని ఉన్నాయో అవి ఈరోజు సమసిపోతాయి. వాహనాలు, ఆభరణాలను సమకూర్చుకుంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఉన్న అవాంతరాలను అధిగమించి మంచి లాభాలను సొంతం చేసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో మరింత అనుకూలమైన పరిస్థితులు అనేవి ఈరోజు గోచరిస్తున్నాయి. క్రీడాకారులు, చిత్ర పరిశ్రమ వారు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని అవకాశాలను దక్కించుకుంటారు. ఇక విద్యార్థులకు ఈరోజు కొత్త ఆశలు అనేవి చిగురిస్తాయి. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నవి. కన్యారాశి వారికి అదృష్ట రంగులు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కన్యారాశి వారు శ్రీకృష్ణ అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.